గంగాధర్ తిలక్ గొప్ప దేశభక్తుడు ప్లీజ్ తెక్యూర్ సిట్ థ్యాంక్ యూ సార్ మీ నాన్న ఆశపట్టం వల్ల ఈ ఉద్యోగం చేయాలనుకుంటున్నారా మన తినే ప్రతి మెదకు మీద మన పేరు రాసి ఉంటుందని అంటారు అలాగే ఏ చైర్ మీదైనా దానికోసం పుట్టిన వాళ్ళ పేరు ఉంటుందని నేను అంటాను నా కోసం ఒక చైర్ ఈ ఆఫీస్లోనే ఎక్కడో ఉంటుందని నేను మా నాన్న నమ్ముతున్నాను సీబీఐ అంటే ఎన్నో డిపార్ట్మెంట్ ఉన్నాయి అందులో మీరు ఏ డిపార్ట్మెంట్ ని ప్రిఫర్ చేస్తున్నారు ఎకనామిక్ అఫెన్సెస్ ఎందుకు పార్టీ పెట్టాల్సింది డెడ్ బాడీనే కానీ డబ్బుని కాదు ఆ డబ్బంతా బయటకు తీస్తే మన దేశంలో ఉన్న ప్రాబ్లమ్స్ పీకి పరయచ్చు ఏంటి పీకే గలమా హలో సార్ పీకే ఏం గలమాతడుతున్నా నేను ఒక్కడినే ఏదో పీకిస్తానని చెప్పట్లేదు సార్ మనందరం కలిస్తే తప్పకుండా ఏమైనా పీక్ వచ్చేది సార్ పీకుదా నువ్వు కంటిన్యూ చెయ్యి ఫిజికల్ టెస్ట్ పేపర్ చెబు ఏంట అయితే హైటు సార్ నిలబడి చూద్దాం స్ట్రైట్ గా నుంచో స్ట్రిక్ గా నించో సార్ ఓకేనా ఈజ్ ఓకేనాల్ఫైడ్ సార్ కూర్చో హైట్ చాలా ఇంపార్టెంట్ మ్యాన్ నువ్వు డ్యూటీలో జాయిన్ అయిన తర్వాత నీ పై ఆఫీసర్ తప్పు చేస్తాడు అంతెందుకు లంచమే అనుకో నువ్వేం చేస్తావు పట్టించద్ అని నేను ప్రాధాన్యపడతాడు అంతెందుకు నీ కాల్ పట్టుకున్నా కనికరించకుండా తన పై ఆఫీసర్స్కి ఉత్తరం అయితే తప్పకుండా పైకి రాస్తావాస్తావు ఎవడు సార్ మధ్యలో నా పేరు అడ్రస్ రాసి మంచి పాస్పోర్ట్ సైజ్ ఫోటో అంటించి బాగా ఓపెన్ గానే చేసి సస్పెండ్ కాదు సార్ డిస్మిస్ అవడానికి కావాల్సిన అన్ని పనులు చేసి వాడిని సారీ సార్ వారిని రచ్చరచ్చ చేస్తాను సార్ రాజకీయ నాయకులలో మిమ్మల్ని రైడ్ చేయమంటే మీరు ధైర్యంగా రైడ్ చేస్తారా తప్పకుండా చేస్తాను సార్ హలో హలో సిబిఐ నుంచి మాట్లాడుతున్నాం సార్ స్టేషన్ ఇన్స్పెక్టర్ ఎవరు ఇవాళ ఐ లీవ్ సార్ ఇన్స్పెక్టర్ మాట్లాడుతున్నాను నేనే ఇంచార్జ్ ఓకే చిరంజీవి సార్ చిరంజీవి నేను చెప్పేది జాగ్రత్తగా వినండి ఇవాళ ఒక రైట్ చేయబోతున్నాను వెంటనే ఇంకో ఎస్ లేదా నేదార్తరా కాన్స్టబుల్స్ ముఖ్యంగా ఒక లేడీ కాన్స్టేబుల్ గాంధీ బొమ్మ దగ్గరకి వచ్చేయండి టీమ్ కాక్కడి నుంచి రైడ్ కి వెళ్తాం అర్థమైంది సార్ ఓకే వాట్ ఎట్ మేడం భయమైంది మీరు బాగా టెన్షన్గా ఉన్నట్టు ఉన్నారు నన్ను లీడ్ చేయమంటారా మినిస్టర్లు కనుక భయపడుతున్నారా భయపడాల్సింది వాళ్ళు మనం కాదు మనసులో భయం పెట్టుకొని ఇలాంటి పనులన్నీ చేయలేం స్టేషన్లో చెప్పేశారా చెప్పండి మేడం ఇన్స్పెక్టర్ లేడు రెస్జీ ఉన్నాడు పేరేంటి చిరంజీవి వెహికల్స్ చెప్పేశారా ఎస్ మేడం మన టీమ్ రెడీ డీ ఏపీ ఏస్ ఐ ఎం మనీ సార్ మనం ఒక విఐపి ఇంటికెళ్తున్నాం మీరు ఫుల్ డే మాత్రమే ఉండాలి ఎవరింట్లో రేట్ చేయబోతున్నామో తెలుసుకోవచ్చు ఫాలో ది ఆర్డర్ ఎస్ మేడం వారెంట్ సార్ ఈ పేరేంటి

మీ అందరికేమో నేతాజీ నాకేమో బోసు ఎందుకంటే మేడం చాలా క్లోజ్ వాళ్ళు మీరు ఒకే ఏజ్ గ్రూప్ అయ్యా అయ్యో నా ఏజ్ గ్రూప్ కదమ్మా మా నాన్న ఏజ్ గ్రూప్ అమ్మా ఏదో అదే కంటిన్యూ ఏమో ఫోటో తీస్తే బాగుంటుంది కదా నవ్వండి

హలో రైడ్ జరిగేటప్పుడు ఎవరు బయటకు వెళ్ళకూడదు ఇక్కడే కూర్చోండి నాకు వాళ్ళకి సంబంధం లేదు జస్ట్ రిపోర్ట్ ఒక్కసారి చెప్తే అర్థం కాదు కూర్చోండి ఇదేంటి తాతల కాలం లాంటి పెట్టు మాకులైట్లా ఉంది ఒకవేళ తాత ఏమైనా కోహ్లీ రోజులు ఏమైనా దాచాడు ఇందులో చూద్దామా దగ్గర చెప్తా అయ్యో నీ నోట్లో ఇక్కడ పంతదారున్నదంతా కష్టపడి సంపాదించిందండి నేను ముఖ్య దేవుడు మాత్రం మిమ్మల్ని వదిలిపెట్టడు చూడండి నేను పెద్దగా సంపాదించింది ఏమీ లేదు మీరు అనవసరంగా హతులు దాటుతున్నారు ఇది ఒక మినిస్టర్ ఇల్లని విషయం మీరు మర్చిపోతున్నారు చూడండి నిజానికి భయపడే వాళ్ళు వేరే దేనికి భయపడరు గుండెల్లో నిజాయితీ ఉంది చేసే వృత్తిలో న్యాయం ఉంది తప్పుకోండి లేదు లేదు లోపలికి వెళ్ళడానికి వీళ్ళ లేదు ఏంటిది కంటిపండి మా డ్యూటీ చేయవ్వండి ఏ దేవుడు ఉన్నారో అలాగే చూడట్లే వీళ్ళేనండి నా ఆస్తి నేను ముక్క దేవుడు లేదులే నేను నిజమే చెప్తున్నాను సార్ అబద్ధం చెప్పినూరు కదా ఇక్కడ దయచేసి అది ఒక్కటి లేమ్మా నేను రక్తం సంపాదించిన ఆస్తి మొత్తం ఇందులోనే ఉందమ్మా సార్ మా డ్యూటీ చేయనివ్వండి సార్ చిరంజీవి సార్ బయటకి తీసుకెళ్ళండి సార్ ప్లీజ్ ఎక్కడ వాళ్ళ అధికారులు అడుగుతున్నారు ఇవ్వు సార్ అందులో ఏమి లేదని చెప్తున్నాను కదా సార్ నేనే దాని సంవత్సరానికి ఒకసారి తెలుస్తాను సార్ నా ప్రాణం సార్ అది సార్ మాట సార్ ముట్టుకోవద్దు సార్ సార్ మీరు అది నా మహాత్మా నువ్వు వేసుకున్న పాదరక్షలయ్యా ఆ లెటర్లు మాత్రం అక్కడే పెట్టండి అయ్యా అవి గాంధీ గారు నెహ్రూకి పంపిస్తే నెహ్రూ గారు మా అబ్బాకి పంపించారు మా అమ్మ తప్ప వాటిని ఎవరు ముట్టుకోలేదయ్యా అయ్యా ఎక్కడున్నారయ్యా అయ్యా శాస్త్రి అయ్యా అయ్యా రాజకీయ దొరంధనా మీరైనా చెప్పండి అయ్యా ఇంతమంది ఉన్న చోట బయటికి రాజకీయ దూరం అనవసరంగా కంటారు కదా మిమ్మల్ని కుట్టే పట్టిస్తారా ఏమిటి స్వామి అయ్యో కదా ఉన్న తీసేసుకున్నారు బాబు ఏంటి అక్కడ లేదు చూద్దామని అక్కడ కదా కూర్చోమన్నాను ఎంతసేపు నా అక్కడే కూర్చోవాలి అయ్యో మేడం ఇంకా